అవమానాలనే పూలపాన్పులుగా, కష్టాలనే అవకాశంగా మలుచుకుంటూ తలచుకోవాలే కానీ ఆ ఎవరెస్ట్ శిఖరం సైతం నీకు మోకరిల్లుతుందనేలా కాళ్ళు లేకున్నా కానీ ఆ ఎవరెస్ట్ పర్వతాన్ని ఎన్ని కష్టాలు వడ్డీ ఎక్కిందో తెలుసా? స్టోరీ ఏంటంటే రెండు వేల పదకొండు ఏప్రిల్ పన్నెండు రాత్రి లక్నో నుండి ఢిల్లీకి పద్మావతి ఎక్స్ప్రెస్ వెళ్తోంది. అందులో ఒక అమ్మాయి కోటి ఆశలతో C I S F Central Industrial Security Force exam రాయటం కోసం గాను ఢిల్లీ వెళ్తోంది. ఇంతలో ట్రైన్ లోకి దొంగలు చొరబడి దోచుకోవటం మొదలు పెట్టారు. ఈ అమ్మాయి యొక్క బ్యాగ్ మరియు గోల్డ్ చైన్ లాక్కోవటానికి ఆ దొంగలు ప్రయత్నిస్తుండగా ఆమె ఎదురు తిరిగింది. ఆ పెనుగులాట్లో ఆమెను కదిలే ట్రైన్ నుండి బయటికి తోసేశారు ఆ దొంగలు. ఆమె ట్రాక్ పై పడిపోవడంతో బ్యాక్ బోన్ విరిగింది. సరే బలవంతంగానైనా కదులుదాం అనుకునేలోగా అదే సమయంలో వేగంగా వస్తున్నటువంటి ట్రైన్ ఆమె ఎడంకాలు పై నుంచి వెళ్ళిపోయింది. దాంతో కాలు నుజ్జు నుజ్జు అయిపోయింది. తాను బాధతో కేకలు పెడుతున్నా సరే నిర్మానుష్యమైన ప్రాంతం కావడంతో ఎవరూ రాలేదు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పట్టాల పక్కనున్నటువంటి ఎలుకలు మరియు పందికొక్కులు నెత్తుటి ముద్దగా మారినటువంటి ఆమె కాలుని కొరకటం మొదలు పెట్టాయి. అలా ఆ రాత్రంతా నలభై తొమ్మిది ట్రైన్లు ఆమె కాలుపై నుంచి వెళ్ళాయి. తర్వాత రోజు ఉదయం కొందరు గ్రామస్తులు అటుగా వెళ్తూ పట్టాలపై పడున్న ఆమెను చూసి బ్రతికే ఉందని నిర్ధారించుకుని దగ్గరలోని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. తీరా అడ్మిట్ చేశాక మరొక సమస్య ఎదురైంది. ఆమెకు బ్లడ్ ఎక్కించడానికి ఆ హాస్పిటల్లో బ్లడ్ లేదు. ఆపరేషన్ చేయడానికి ఎనస్థీషియా ఇచ్చే వ్యక్తి కూడా లేడు. ఏం చేయాలని డాక్టర్స్ ఆలోచిస్తుండగా రాత్రంతా ఆ దారుణమైనటువంటి నొప్పిని భరించిన తనకి ఎనస్థీషియా లేకుండానే ఆపరేషన్ చేయమని డాక్టర్స్ కి చెప్పింది ఆమె. ఆ మాట విన్న డాక్టర్స్ కి జాలేసి ఇద్దరు డాక్టర్స్ తమ బ్లడ్ ను ఆమెకు డొనేట్ చేసి ఎనస్థీషియా ఇవ్వకుండానే తన విరిగిన కాలుని తీసేయడంతో పాటు మరొక కాలులో రాడ్ అమర్చారు. తరువాత ఆమెను నేషనల్ వాలీబాల్ ప్లేయర్ అరుణిమా సిన్హాగా గుర్తించి మెరుగైన వైద్యం కోసం గాను ఎయిమ్స్ కి తరలించారు. కొద్దిగా కోలుకున్న తర్వాత తన గురించి న్యూస్ పేపర్స్ లో ట్రైన్ టికెట్ లేకపోవటం వల్ల దూకేసిందని, సూసైడ్ చేసుకుందని ఏవేవో రాతలు చూసి తనంటే ఏంటో చూపించాలనుకుంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి నేరుగా ఇంటికి వెళ్లకుండా భారత్ లో తొలిగా మౌంట్ ఎవరెస్ట్ ను అధిరోహించిన మహిళ అయిన బచేంద్రి పాల్ దగ్గరికి వెళ్లి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి ట్రైనింగ్ ఇవ్వమని అడిగింది. బచేంద్రి పాల్ సహకారంతో రెండు సంవత్సరాలు కాళ్ళ నుండి భయంకరమైనటువంటి నొప్పి వస్తున్నా సరే శిక్షణ తీసుకుని యాభై రెండు రోజులు హిమాలయ పర్వతాల్లో మృత్యువుతో పోరాటం చేసి ముందుకే నడుస్తూ చివరికి రెండు వేల పదమూడు మే ఇరవై ఒకటిన మన జాతీయ జెండాను మౌంట్ ఎవరెస్ట్ పై ఎగరవేయటమే కాదు, ఏడు ఖండాల్లో ఏడు ఎత్తైన పర్వతాలు ఎక్కి అరుదైన రికార్డు సాధించింది అరుణిమా సిన్హా. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి.